Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో కమ్మనైన టమాటా చారు ఘాటుగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అసలే మనకు వర్షాకాలం వచ్చేసింది కాబట్టి గొంతు నొప్పి, జలుబు, ముక్కు దిబ్బడ వంటి సమస్యలతోటి మనం ఉంటాము. ఈ చారును ఈజీగా కూడా తాగేయచ్చు అనమాట. మరి ఎంత టేస్టీగా ఉండే ఈ కమ్మటి టమాటా చారుని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. ఇక్కడ నేను అయితే కేజీ వరకు టమాటాలు తీసుకొని హాఫ్గా కట్ చేసి ఉడకబెట్టేసుకొని పులుసు మొత్తం కూడా, టమాటా పులుసు మొత్తం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నె పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలను ఘాటు పెట్టి వేస్తున్నానండి. మీకు అవసరం అనుకుంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న ఉల్లిపాయను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు పచ్చి అల్లము కొంచెం క్రష్ చేసినట్టుగా దంచుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలను కూడా ఒక 8 తీసుకొని దంచానన్నమాట. ఇలా కచ్చపక్కగా దంచేసుకొని వేసుకున్నట్లయితే కొంచెం ఘాటు కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇందులోనే ముందుగా కొంచెం ఫ్రై చేసి క్రష్గా చేసుకున్న మిరియాలు, దాల్చిన చెక్క కూడా వేస్తున్నానండి. ఈ వర్షాకాలంలో ఈ మిరియాలు, దాల్చిన చెక్క మంచి ఉపశమనాన్ని అయితే ఇస్తాయన్నమాట. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వనియాలి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇందులోకి పావు టీ స్పూను పసుపునైతే వేసుకోవాలి. అలాగే 2 కొమ్మల కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కలుపుకొని చక్కగా ఫ్రై అవ్వనిద్దాము. చూడండి, పోపు ఎక్కడ కూడా మాడకుండా చక్కగా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ పోపులోకి కొంచెం పుదీనా కూడా వేస్తున్నానండి. పుదీనా అనేది మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. పుదీనా కూడా మంచిగా పనిచేస్తుంది మనకు. సో ఈ విధంగా అయితే మనము చారుని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ముందుగా నేను టమాటాల నుంచి గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట. ఆ పులుసు మొత్తాన్ని కూడా ఇప్పుడు మనము ఈ పోపులో పోసుకొని బాగా మసల పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ ఉంటాను. ఈ చారు అయితే పిల్లల నుంచి పెద్దల వరకు ఈజీగా తినేస్తారండి. ఉట్టి గ్లాస్లో పోసుకొని కూడా తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోకి ఉప్పు వేస్తున్నానండి, కల్లుప్పు వేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా ఒకసారి మీరు రుచి చూసుకుంటూ వేసుకోండి.
ఈ టమాటా చారుని ఇప్పుడు మనము బాగా మసల పెట్టుకోవాలండి. ఇందులోనే కాస్త ధనియాల పొడి, కాస్త జీరా పొడి కూడా వేసేసుకోండి. ఇందులోనే మీకు కావాలనుకుంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి, వద్దు అనుకుంటే పచ్చిమిర్చి కారము సరిపోతుందన్నమాట. ఈ చారుని ఒక 4 నుంచి 6 నిమిషాల పాటు అయితే బాగా మసల పెట్టుకోవాలండి. అప్పుడే మనం వేసిన మిరియాలు, దాల్చిన చెక్క, అందులోని సారము, అల్లం నుంచి వచ్చే సారం మొత్తం కూడా చారులోకి బాగా మసిలి వచ్చేస్తుందన్నమాట. ఇందులోనే కాస్త తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. చివరగా ఇంకాస్త పుదీనా కూడా వేసానండి. స్టార్టింగ్లో కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేసాను అనమాట. మీరు ఎంత తినగలిగితే అంత వేసేసుకోండి. ఈ చారుని బాగా మసల పెట్టుకుంటే మనకు ఎంతో కమ్మనైన టమాటా చారు అయితే రెడీ అనమాట. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు కదా. సో ఈ ప్రాసెస్ అయితే మీరు చేసేస్తారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends.